వాళ్ళతో మాట్లాడి ప్రతిరోజు ఏం చేస్తున్నారు, ప్రతిరోజు ఏమైనా చదివి వస్తున్నారా, అసలు ఇంటి నుంచి స్కూల్కి వెళ్ళారు కానీ స్కూల్ వచ్చారా లేదా, ఇది మీరు చూసుకోవాలి. సెకండ్, చాలా మంది గర్ల్స్ స్టూడెంట్స్ ఎక్కడ ఉన్నారు మన ఏరియాలో కొద్దిగా న్యూట్రిషన్ ప్రాబ్లమ్స్ కూడా ఉన్నాయి, ఎనీమియా ప్రాబ్లమ్స్ కూడా ఉన్నాయి. సరిగా భోజనం తిన తినలేకపోవడం ఆర్ ప్రోటీన్ సంఖ్య కొంచెం తక్కువ ఉండడం, హిమోగ్లోబిన్ కొంచెం తక్కువ ఉండడం. సో తల్లిదండ్రికి నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, మీరు గర్ల్స్ స్టూడెంట్ మీద కొద్దిగా ఎక్కువ ఫోకస్ పెట్టాలి. ఇది మీ బాధ్యత. వాళ్ళ న్యూట్రిషన్ గురించి మీరు చూసుకోవాలి. మీరు ఇగ్నోర్ ఈ ఆస్పెక్ట్ మీరు ఇగ్నోర్ చేయకూడదు. ఆటోమేటిక్గా వాళ్ళు ఆటోమేటిక్గా అంతా అయిపోతుంది, ఆటోమేటిక్గా ఏం అవ్వదు. సో గర్ల్ స్టూడెంట్ న్యూట్రిషన్ మీద కూడా మీరు ఒక్కసారి ఫోకస్ పెట్టాలి. ఇది ఎక్కువ ఇంకొక రిక్వెస్ట్ చేస్తున్నాను. మూడోది ఏం చూస్తున్నాం ఇప్పుడు స్టూడెంట్స్ అంటే గత పది సంవత్సరం పది సంవత్సరం ముందు మొబైల్ ఫోన్స్ లేవు. ఇప్పుడు ఇప్పుడు ప్రతి ఒక్కరి దగ్గర మొబైల్ ఫోన్ ఉంది. నేను స్టూడెంట్స్ కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను, మీరు దయచేసి ఒకసారి నోట్ డౌన్ చేయండి పాయింట్. ఆన్ అండ్ ఎవరేజ్ చూస్తే ఇరవై నాలుగు గంటల్లో రెండు గంటల నుంచి మూడు గంటల వరకు మొబైల్ ఫోన్స్ వాడుతున్నారు మీరు. ప్రీవియస్గా ఒక పది సంవత్సరం పదిహేను ఇరవై సంవత్సరం ముందు అది లేదు. ఆ రెండు సంవత్సరం వాళ్ళు ఫిజికల్ యాక్టివిటీలో టైం స్పెండ్ చేసేవాళ్ళు. ఆ ఫిజికల్ యాక్టివిటీలో టైం స్పెండ్ చేస్తే ఏమవుతుంది, మీకు కొంచెం బయట సోషల్గా ఏం జరుగుతుంది మీకు తెలిసిపోతుంది, మీ ఊర్లో ఏం జరుగుతుంది మీకు తెలిసిపోతుంది. కానీ మొబైల్ ఫోన్లో చూస్తే నెగటివిటీ కానీ ఆర్ మిగతా కంపారిజన్స్ కానీ కొన్ని ఆ ఫీలింగ్స్ వస్తున్నాయి. సో ఈ సోషల్ మీడియా ఇది ఒక కొద్దిగా మీరు జాగ్రత్తగానే ఉండాలి. సోషల్ మీడియా ద్వారా పాజిటివ్స్ తక్కువ, నెగిటివ్స్ ఎక్కువ మనం చూస్తున్నాం. మీరు ఆ సమయం మీరు ఫీల్డ్ లెవెల్లో ఏమైనా ఫిజికల్ యాక్టివిటీ, స్పోర్ట్స్ యాక్టివిటీలో మీరు స్పెండ్ చేస్తే మీకు ఎక్కువ బెనిఫిట్ వస్తుంది. ఇది కూడా నేను మీకు ఎక్కడి నుంచి చెప్తున్నాను. నాలుగుది, దయచేసి ఇది ఇంకొక ఇంపార్టెంట్ పాయింట్. మనం చూస్తున్నాం, కాలేజీలో చూస్తున్నాం, చాలా మంది పిల్లలు ఇక్కడ టెన్త్ క్లాస్ తర్వాత జూనియర్ కాలేజెస్కి వెళ్తారు, లెవెన్త్ ట్వెల్త్, మరియు మీరు డిగ్రీ కాలేజెస్ కూడా వెళ్తారు, ఆర్ట్స్ కాలేజెస్ కూడా వెళ్తారు, ఇంటర్ కూడా ఉంది. ఎస్, అక్కడ ఏం చూస్తున్నాము, కొంతమంది యాంటీ సోషల్ ఎలిమెంట్స్ ఉంటారు.
ఈ డ్రగ్స్ అబ్యూస్, ఈ డ్రగ్స్ అంత చూస్తే చాలా మంది పిల్లలు అంటే ట్రై చేస్తారు, సార్ నేను కూడా ఒకసారి ట్రై చేస్తాను, ఎలా ఉంటుంది, ఇది బాగుంటుంది. నేను రెండు స్టేట్స్ మీకు ఎగ్జాంపుల్ ఇస్తాను. ఒకటి జమ్మూ కాశ్మీర్, సెకండ్ కేరళ. రెండు అంటే ఆ ఒక స్టేట్ అటు సైడ్, ఒక స్టేట్ ఇటు సైడ్. అక్కడ సపోజ్ మీరు కొద్దిగా చదివితే అరవై నుంచి డెబ్బై శాతం వరకు యూత్ ఈ డ్రగ్స్ అండ్ ఈ ఏమేమి మెడిసిన్స్ ఉన్నాయి వాళ్ళతో ఎఫెక్ట్ అవుతున్నారు. అండ్ ఎండ్ రిజల్ట్ అంటే ఏమిటి? ఈ మెంటల్ కేసెస్, డిస్ట్రెస్ కేసెస్ ఎక్కువ జరుగుతున్నాయి. వాళ్ళు హ్యాండిల్ చేయలేకపోతున్నారు ఆ సొసైటీలో. అంటే ఇప్పుడు సపోజ్ మీరు అందరు ఇక్కడ పిల్లలు ఉన్నారు, మీరు చూస్తే మీ తల్లిదండ్రి మార్నింగ్ నుంచి ఉదయం నుంచి సాయంత్రం వరకు పని చేస్తుంటారు, ఏమైనా ఒక పని చేస్తుంటారు. ఎందుకంటే లైఫ్ లో డిసిప్లిన్ ఉంటేనే మీకు సక్సెస్ వస్తుంది. ఆ యూత్ సిచ్యువేషన్ చూస్తే వాళ్ళు అసలు ఏమి పని చేయలేకపోతున్నారు, సొసైటీలో పోటీ చేయలేకపోతున్నారు. ఈ మెంటల్ ఇష్యూస్ చాలా ఎక్కువ వస్తున్నాయి. సో డ్రగ్స్ తో ఎండ్ రిజల్ట్ అంటే ఏమిటి? మీకు మెంటల్ ఇష్యూస్ వస్తాయి అండ్ ట్రీట్మెంట్ ఏమి ఉండదు. అండ్ సొసైటీ మీకు ఎట్లా చేస్తుంది, ఒక డిఫరెంట్ లాగా మీకు చూస్తారు. సో దయచేసి నేను యూత్ కి ఒక రిక్వెస్ట్ చేస్తున్నాను, ఈ డ్రగ్స్ తో మీరు బేసిక్లీ దూరం ఉండాలి. ఇది ఒక అంటే బిమారీ, ఒక ఈవిల్. ఓకే, సో ఈ నాలుగు ఐదు ఇంపార్టెంట్ పాయింట్స్ సపోజ్ మీరు అర్థం చేసుకుంటే ప్రతిరోజు స్కూల్ రావడం, డిసిప్లిన్ గా ఉండడం, ఐదు వేల రూపాయలు ఖర్చు చేయడం జరుగుతుంది మీ మీద ప్రతి నెల. ప్రతి నెల ఆటోమేటిక్గా శాలరీ ఇవ్వడం జరుగుతుంది. ఎవరి కోసం? మీకోసం. సెకండ్, తల్లిదండ్రులు కూడా, మీరు కూడా చాలా ఖర్చు చేయడం జరుగుతుంది. ఇది మీ డబ్బుతోనే ఖర్చు చేయడం జరుగుతుంది. సో మీరు ఖచ్చితంగా మీరు చూసుకోవాలి మీ పిల్లలు ఏం చేస్తున్నారు. ఎవరు తల్లిదండ్రులు చూస్తారో వాళ్ళ పిల్లలు ఆటోమేటిక్గా సక్సెస్ అయిపోతారు. ఇది ఇది సక్సెస్ ఫార్ములా. మూడోది, మళ్ళీ నేను చెప్తున్నాను, సోషల్ మీడియా. మీరు సోషల్ మీడియాతో దూరంగా ఉండాలి. సోషల్ మీడియాతో మీకు ఏం బెనిఫిట్ రాదు, ఏం బెనిఫిట్ రాదు. నాలెడ్జ్ కావాలంటే మీరు ఒక న్యూస్ పేపర్ చదవండి, ఒక మ్యాగజైన్ చదవండి, సపోజ్ మీకు నాలెడ్జ్ కావాలంటే. ఓకే, సో కొంచెం మీరు చూస్తూనే ఉండాలి. నాలుగుది, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చాలా ఎక్కువ కాంపిటీషన్. ఇప్పుడు మీరు టెన్త్ క్లాస్ వరకు ఈ మండలాలు మీరు బాగానే ఉంటారు, కానీ ఇంటర్, సెకండ్ డిగ్రీ కాలేజ్ వస్తే మీరు ప్రతి పిల్లలతో మీరు పోటీ చేయాలి. గుంటూరులో ఎవరున్నారు వాళ్ళతో పోటీ చేయాలి, నెల్లూరులో ఉన్నారు వాళ్ళతో పోటీ చేయాలి, తెలంగాణ వాళ్ళతో పోటీ చేయాలి. ఎట్లా పోటీ చేస్తారు?
ఓకే, ఎందుకంటే జాబ్స్ అందరికీ రావు, జాబ్స్ తక్కువ ఉంటాయి. అండ్ ఈ డ్రగ్స్ విషయం సంబంధించి మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. మీకు అటువంటి ప్రా ప్రలోభం వస్తాయి, బాగుంటుంది, మీకు అటువంటి ఫీలింగ్ వస్తుంది. మీరు దూరం ఉంటే మీ హెల్త్ బాగుంటుంది, మీ ఫ్యూచర్ కూడా బాగుంటుంది. సో ఇది.
కూలి పనులు చేసుకుంటారు, ఆఫీసులకు వెళ్తుంటారు, ఏదో ఒక చిన్న చిన్న పనులు చేసి పిల్లల్ని చదివిస్తుంటారు. ఓకే, ప్రభుత్వం ఇంత సపోర్ట్ చేస్తుంది. మీరు చేయాల్సిందల్లా కనీసం రోజుకి కనీసం రోజుకి పది నిమిషాలు మీ పిల్లలతో గడపడం. ఏమి చేస్తున్నారు, ఏమి చేయటం లేదు, ఒక పది నిమిషాలు తెలుసుకోండి. చదువుతున్నారా, చదువుకోలేకపోతున్నారా, అసలు స్కూల్లో చెప్పేది అర్థమవుతుందా లేదా, స్కూల్లో వాతావరణం బాగుందా. ఈ పేరెంట్స్ టీచర్స్ మీటింగ్ ఎందుకు, అసలు మీ పిల్లలు ఎలా మాట్లాడగలుగుతున్నారు అనేది. ఇది రెగ్యులర్ గా కనీసం మేము పెట్టినా పెట్టకపోయినా వచ్చి స్కూల్లో మా పిల్లవాళ్ళు ఎలా ఉన్నారు, మా పాప ఎలా చదువుతుంది ఒకసారి కనుక్కోండి. అలానే మీ పాప బాబు ఎవరైతే ఉన్నారో వాళ్ళని అడగండి, ఏంటి చదువుకోగలుగుతున్నారా లేదా, పక్కనుండే పిల్లలు ఎలాంటి వాళ్ళు, ఆరోగ్యం ఎలా ఉంది, ఏం తింటున్నారు, ఎలా స్పెండ్ చేస్తున్నారు, స్కూల్లో యాక్టివ్గా ఉన్నారా లేదా. ఈ పది నిమిషాలు రోజుకి స్పెండ్ చేయగలిగితే మీరు అనుకుంటారు కదా, మా వాడు గొప్పవాడు అవ్వాలి, మా పాప గొప్పది అవ్వాలని. దానికి ఫస్ట్ మీరు చేయాల్సిన ఈ పది నిమిషాలు గడపడం. రోజు మాట్లాడుతూ ఉండండి. ఎన్నో విషయాలు తల్లిదండ్రులతో షేర్ చేసుకోలేక వాళ్ళకి అర్థం కాక ఎంతో మంది కుమిలిపోతుంటారు. అండ్ కొన్ని స్కూల్స్ కాలేజెస్ లో చూస్తుంటాము, ఎంతో ప్రెషర్ తట్టుకోలేక పిల్లలు టెన్త్ క్లాస్ అయిపోయింది, రిజల్ట్స్ వచ్చినాయి, సూసైడ్ చేసుకుంటున్నారు. ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ అయిపోయింది, పాస్ కాలేదు, సూసైడ్ చేసుకుంటున్నారు. ఎందుకండి ఇంత కర్మ? ఎన్ని కష్టాలు వచ్చినాయని సూసైడ్ చేసుకుంటున్నారు? మీకున్న కష్టాలతో వాళ్ళకున్న కష్టాలు ఒకటేనా? ఎందుకంటే కనీసం పేరెంట్స్ అడగటం లేదు, ఇది నీకు కరెక్టా కాదా, కనీసం డిస్కస్ చేయట్లేదు. ప్రెషర్ ఎక్కువైపోతుంది. కాంపిటీషన్ కాంపిటీషన్ అని చెప్పేస్తున్నాం, కానీ ఆ కాంపిటీషన్ తను తట్టుకోగలడా, అసలు ఉందా లేదా? మనం మాట్లాడుతుంటే పేరెంట్స్ రోజు మాట్లాడుతుంటే పిల్లలు కొంచెం షేర్ చేసుకోగలుగుతారు. ఫస్ట్ పేరెంట్స్ తో షేర్ చేసుకోవడానికి ట్రై చేస్తారండి. అసలు ఆ ఛానల్ లేదు, రోజు మా నాన్న మాట్లాడు, మా అమ్మ మాట్లాడదు, ఏమన్నా అడిగితే కొడతారు. రే నీకు అన్ని అన్ని వేలు పోసి చదివిస్తున్నాము, నువ్వు చదువుకోవట్లేదు. ఎన్నో రకాల కేసులు చూస్తున్నాం రాష్ట్రం మొత్తం. టెన్త్ క్లాస్ రిజల్ట్స్ వచ్చిందంటే పోలీసులకు భయం, ఎక్కడ చనిపోతున్నారని. ఇంటర్మీడియట్ రిజల్ట్స్ వచ్చిందంటే భయం, ఎక్కడ ఎవరు సూసైడ్ చేసుకుంటారని. మన చిత్తూరు జిల్లా కూడా దీనికి ఏమీ మినహాయింపు కాదు, ఇక్కడ కూడా జరిగింది. టెన్త్ క్లాస్ రిజల్ట్స్ వస్తే కనీసం ఇద్దరు ముగ్గురు సూసైడ్ అటెంప్ట్ చేసుకోవడం, చనిపోవడం జరుగుతుంది. ఇంటర్మీడియట్ రిజల్ట్స్ వస్తే చనిపోవడం జరుగుతుంది. అంటే కనీసం వాళ్ళ పేరెంట్స్ మంచిగా వాళ్ళని చదివిస్తున్నారు, దానిలో తప్పే ఉంది, అస్సలు వాళ్ళ తప్పు పట్టే అవకాశమే లేదు. కానీ నేనన్నా ఈ కొంచెం సేపు పిల్లలతో గడపడం మానేశారు. వాళ్ళు చదువుకుంటున్నారులే, స్కూల్కి పంపిస్తున్నాము, టీచర్స్ చూసుకుంటారు.
లేకపోతే ప్రిన్సిపాల్ చూసుకుంటారు. ఇది కాన్సెప్ట్ కాదండి. ఇప్పుడు తల్లిదండ్రులుగా మన బాధ్యత వాళ్ళ కోసం డబ్బు సంపాదించడంతో పాటు వాళ్ళతో టైం స్పెండ్ చేయడం, వాళ్ళ కష్ట నష్టాలు తెలుసుకోవడం. సో అప్పుడు మాత్రమే మనం ఈ రకమైన చిన్న పిల్లలు సూసైడ్ చేసుకోవడం అనే ఒక పెద్ద ఏదైతే జరుగుతుందో దాని నుంచి కొంచెం బయటికి రాగలం. సో రెండవది నేను చెప్పినట్లు ఆహారం. విలేజ్ వరకు బాగానే ఉంటుంది. ఇది అయిపోయిన తర్వాత కొంచెం మండల్ లెవెల్ హెడ్ క్వార్టర్స్ కాకపోయినా జిల్లా హెడ్ క్వార్టర్స్కి వాటికి పంపిస్తుంటారు. హాస్టల్స్లో చదివిస్తుంటారు, లేకపోతే బయట ఉంచుతుంటారు, కొన్నిసార్లు బాయ్స్ హాస్టల్ ఇట్లా వేయిస్తున్నారు. అక్కడికి వెళ్ళిన తర్వాత వాతావరణం మొత్తం మారిపోతుంది. ఏం తింటారో తెలీదు, ఎలా ఉంటారో తెలీదు, ఎటువంటి వాటికి బానిసలుగా మారుతున్నారో తెలియదు. మేము చూస్తున్నాము, మీకు అనిపించకపోవచ్చు, ఎందుకంటే మీరు ఓన్లీ ఇక్కడ మాత్రం చూస్తుంటారు కాబట్టి. సో జిల్లాలో ప్రతిరోజు యావరేజ్గా ఒకరు లేదా ఇద్దరు బాలికలు మిస్ అయిపోతున్నారు. పద్నాలుగు సంవత్సరాల వయసు దాటిన తర్వాత డెవలప్మెంట్ అంటే ఎవరో ఒక అబ్బాయి నచ్చారని వెళ్ళిపోవడము, ఎవరో ఒక అతను నచ్చారని వెళ్ళిపోవడము. సో వాళ్ళకి ఫోర్టీన్ ఇయర్స్ తర్వాత వచ్చే ఫిజికల్ చేంజెస్, బయలాజికల్ చేంజెస్ వలన పేరెంట్స్ మాట్లాడక ఎవరో కొంచెం ప్రేమ చూపిస్తే వాళ్ళదే ప్రేమ అనుకుంటున్నారు. అలాంటి రోజులు అయిపోయినాయి. అబ్బాయిలకు కూడా తెలియదు ఇది. అమ్మాయి ఎవరో బాగుంది అని వాళ్ళు ఫీల్ అయితే వాళ్ళతో వెళ్ళిపోతున్నారు. సంపాదించడం గురించి వాళ్ళకి తెలియదు, కానీ ఫస్ట్ డెవలప్మెంట్ వెళ్ళిపోతున్నారు.